Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
టీ పెడుతున్నాను. నేను దీపం పెట్టుకుంటా ఉంటే మీరు వెళ్ళి ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోతున్నారు. సరే ఎక్కడికైనా అడగకూడదు, ఇంకా రెడీ అవుతున్నారంటే ఇంత పొద్దున్నే బయటకు వెళ్తున్నారని అర్థం కదా. అందుకే ఇంకా కాబట్టి టీ పెట్టేసాను. నా లంచ్ బాక్స్ కూడా పక్కన పెట్టేసి మీకు టీ పెట్టేస్తున్నాను.
ఇవాళ వినాయకుడు సంతర్పణ భోజనాలు ఉన్నాయి, దానికోసం రెడీ అవుతున్నాను.
దానికోసమా? చక్క పెట్టడానికి వెళ్ళాలా?
చక్కపడదాకా వెళ్ళాలి.
ఆహా, సరే అయితే అదే మీరు టీ తాగేసేయండి. టీ తాగేసి టిఫిన్
టిఫిన్ ఏం వద్దు, అది భోజనాలకే భోజనం చేసి వచ్చేస్తాను. భోజనం కూడా వంట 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 చేయకు.
మీకు వంట చేయొద్దా? సరే అయితేనే నేను అడిగితే లంచ్ బాక్స్ చేసేస్తాను.
లంచ్ బాక్స్ ఏం చేస్తున్నావు?
లంచ్ బాక్స్కి పులిహోర చేయమన్నాడు.
ఆడు పులిహార చేయమంటాం పాపం, చేసేస్తావు రెండు.
అడిగి నా చేతి పులిహోర అంటే చాలా ఇష్టం కదా. ఇంకెప్పుడు ఆప్షన్ అడిగినా సరే అమ్మ పులిహోర చేసే, అమ్మ చింతపండు పులిహోర అంటే మరీ ఇష్టం కదా, అమ్మ చింతపండు పులిహోర చేసే, టిఫిన్కి కూడా అదే చేసే, ఇంకా అదే తినేద్దాం అన్నాడు. సర్లే ఇంకా నాకు కూడా కలిసి వస్తుందని చెప్పేసి మీకు టీ ఇచ్చేస్తాను.
నాకు టీ ఇచ్చేయి.
ఆ తర్వాత లంచ్ బాక్స్ రెడీ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి.